నా భర్త నిజమైన దేశభక్తుడు, ప్రజల మద్దతు కోరిన kejriwal భార్య సునీత. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal arrest అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ సంఘటనపై తాజాగా ఆయన భార్య sunita kejriwal స్పందించారు. తన భర్త నిజమైన దేశభక్తుడని, కోర్టులో వాస్తవాలు చెప్పడానికి ఎంతో ధైర్యం కావాలని sunita kejriwal అన్నారు. ఆమె శుక్రవారం kejriwalను ఆశీర్వదించాలంటూ వాట్సాప్ ప్రచారాన్ని ప్రారంభించి ఓ వీడియోను విడుదల చేశారు. మద్యం పాలసీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈడీ కస్టడీలో ఉన్న తన భర్తకు మద్దతివ్వాలని ప్రజలను కోరారు. ఆయన నియంత శక్తులను సవాల్ చేస్తున్నారని, ఈ సమయంలో ఆయనకు తమ మద్దతు కావాలని కోరారు. kejriwalను ఆశీర్వదిస్తున్నామని అందరూ సందేశాన్ని పంపించాలని కోరుతూ వాట్సాప్ నంబర్ షేర్ చేశారు. ఈ రోజే kejriwalకు ఆశీర్వాదం ఇచ్చే వాట్సాప్ ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాం. మీరు మీ ఆశీర్వాదాలు, ప్రార్థనలు, దీవెనలు ఈ నంబర్కు సందేశం రూపంలో పంపించండి అని ఆమె పేర్కొన్నారు. ఈ మేరకు ఎనిమిది రెండు తొమ్మిది ఏడు మూడు రెండు నాలుగు ఆరు రెండు నాలుగు నంబర్ను షేర్ చేశారు. అయితే ఈడీ కస్టడీలో ఉన్న kejriwal ఆరోగ్యం బాగాలేదని, దీంతో ఆయన కుటుంబం ఆందోళన చెందుతోందని ఢిల్లీ మంత్రి గోపాల్ రాయ్ పేర్కొన్నారు. arvind kejriwalను అరెస్ట్ చేసిన తీరు దారుణమని మండిపడ్డారు. kejriwalకు మద్దతుగా ఈ నెల ముప్పై ఒకటిన ప్రజలందరూ రామ్లీలా మైదాన్కు రావాలని కోరారు. kejriwalను ప్రధాని మోదీ అరెస్ట్ చేయించారని మండిపడ్డారు. ఇందుకు ఢిల్లీ ప్రజలంతా ప్రధానిపై ఆగ్రహంతో ఉన్నారని తెలిపారు. అరెస్టుపై ప్రతి ఒక్కరిలో అనుమానాలు ఉన్నాయన్నారు. గురువారం కోర్టులో kejriwal వాస్తవాలను బయట పెట్టారన్నారు. నియంతృత్వాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు నుంచి Aam Aadmi Party door to door ప్రచారం నిర్వహిస్తోందని పార్టీ నేతలు తెలిపారు.